హలో అండి, నమస్తే. Welcome to my channel Ramadevi vibes. Ramadevi vibes అంటే నేను ఒక్కదాన్నే కాదండి, మీ అందరు కూడా. ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని కోరుకుంటూ ఇలా మీ ముందుకి కనిపిస్తూ చాలా రోజులు అయిందండి, చాలా మిస్ అయ్యాను మీ అందరినీ. ముందుగా మేరీ క్రిస్మస్ శుభాకాంక్షలు. కొంచెం లేట్గా చెప్తున్నా మీ అందరికీ ఎంతో సంతోషంగా క్రిస్మస్ పండగ అనేది చక్కగా చేసుకోవాలని కోరుకుంటున్నాను. మన గుంటూరులో అయితే గత 2 రోజుల క్రితం చాలా వర్షం కంటిన్యూగా వస్తూనే పడుతూనే ఉంది. చూడండి, సన్నగా పడుతున్నా కానీ వర్షం అయితే కంటిన్యూ మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా, రాత్రి కూడా పడుతూనే ఉంది వర్షము. ఈ వర్షానికి చక్కగా ఏదైనా ఇంట్లో ఉంటే మనకి బోర్ కొడుతుంది కదా, వేడివేడిగా ఏదో ఒకటి చేసుకోవాలనిపిస్తుంది. అందుకోసం నేను స్పెషల్గా చికెన్ ఫ్రై అయితే చేస్తున్నాను. నాకు చేసే ముందు గుర్తుకొచ్చింది ఇలా మన ఆడియన్స్కి కూడా చూపించాలి అని చెప్పేసి, అందుకని స్టార్ట్ చేసిన తర్వాత ఇలా మొదలుపెట్టాను. కొంచెం బిర్యానీ ఆకు, చెక్క, లవంగ, ఆనియన్స్ ఇవన్నీ వేసేసి కాస్త లైట్గా ఫ్రై చేస్తున్నాను. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాను. కొంచెం స్పైసీగా చేసుకుందామని చెప్పేసి, ఎందుకంటే బయట వర్షం పడుతుంది కాబట్టి చక్కగా కొంచెం స్పైసీగా తినాలనిపించి ఇలా అయితే చేస్తున్నాను. మనం రోట్లో దంచుకొని వేసుకుంటాం కాబట్టి అల్లం వెల్లుల్లి ఫ్లేవర్ అయితే చాలా బాగొస్తుంది, చాలా బాగుంటుంది కూడా. అంటే కొంత టైం లేక కొందరు రెడీమేడ్ తెచ్చుకొని వాడుకుంటూ ఉంటారు. అలా కాకుండా అప్పటికప్పుడు దంచుకొని వేసుకుంటే మాత్రం అల్లం వెల్లుల్లి పేస్ట్ చాలా ఫ్లేవరు కానీ టేస్ట్ కానీ అద్దరిపోతుంది. చూడండి, ఉప్పు నీటిలో చక్కగా వాష్ చేసుకొని ఇలా అయితే చికెను రెడీగా పెట్టుకుని వేసుకున్నాను. కాస్త గోల్డెన్ కలర్ వచ్చాక ఇది స్కిన్ తీసుకున్నానండి, చికెను బాగుంటుందని చెప్పేసి మా ఇంట్లో కూడా ఇష్టం అని చెప్పేసి స్కిన్ తోటి ఫ్రై చేస్తున్నాను. దీనికి కాంబినేషన్గా గోంగూర పప్పు కాంబినేషన్ పెట్టుకున్నాము మేము. చూడండి, కాస్త ఉప్పు పసుపు కూడా వేసేసి మొత్తం కలిపేసుకుంటున్నాను.
ఇంకా ఈ వర్షం పడుతుంటే ఎటు వెళ్ళాలనిపించదు బయటికి అనేది. చక్కగా వేడివేడిగా ఇలా చేసుకుంటే ఇంట్లో చాలా అందరూ ఫ్యామిలీ అంతా హ్యాపీగా తింటారు. మొత్తం కలిపేసుకున్నానండి. చక్కగా ఉడికిపోతుంది చికెన్ అనేది. ఎక్కువ టైం తీసుకోదు చికెన్ అనేది, త్వరగా ఉడికిపోతుంది కాబట్టి. ఇంకా తర్వాత దీనిలో కాస్త వెల్లుల్లి కారం వేసేసుకున్నానండి. వెల్లుల్లి కచ్చపచ్చగా దంచుకొని కాస్త కారం కూడా వేసుకున్నాను. చూడండి, మొత్తం కలిపేసుకొని చక్కగా మంచి ఫ్లేవర్గా చికెన్ ఫ్రై అనేది రెడీ అవుతుంది. ఇంకా ఫైనల్ స్టేజ్కి వచ్చేసిందండి. చక్కగా గరం మసాలా వేసేసాను, ఇంట్లో రెడీ చేసి పెట్టుకున్న గరం మసాలా. దానిలో ఎగ్స్ కూడా ఉన్నాయి, కొంచెం టేస్ట్ వస్తుంది ఉట్టిగా తినే కన్నా అని చెప్పేసి ఇదే చికెన్ ఫ్రైలో వేసేసి లాస్ట్లో కరివేపాకు కూడా వేసేసుకున్నాను. ఎగ్ కూడా మంచిగా ఉప్పు కారం మసాలా అన్నీ పట్టేసి తినేటప్పుడు టేస్ట్ ఉంటుంది. ఇదండి చికెన్ ఫ్రై, చాలా టేస్టీగా కుదిరింది. తర్వాత ఇది వచ్చేసి క్రిస్టమస్ రోజు నా ఫ్రెండ్స్ కానీ నా బంధువులు కానీ పంపించిన మాకు ఫుడ్ అండి. చక్కగా చికెన్ ఫ్రై, గారెలు, బిర్యానీ, ఇవన్నీ పిండి వంటలు చక్కగా నా ఫ్యామిలీ మెంబర్స్, నా ఫ్రెండ్స్ ఇలాగా ఫుడ్ అయితే పంపించారు క్రిస్టమస్ రోజు. అందరికీ చాలా హ్యాపీగా క్రిస్టమస్ చేసుకున్నారని మీ అందరూ ఎప్పుడు ఇలాగే సంతోషంగా ఉండాలని కోరుకుంటాను.
ఒకసారి.
ఐటమ్స్ అన్నీ చాలా బాగున్నాయండి. చక్కగా తినేసాం మా ఫ్యామిలీ అంతా. ఇదిగోండి ఇంకొకళ్ళు కూడా ఇలాగా బిర్యానీ, చికెన్ కర్రీ, సేమియా, ఇంకా ఇలా వెరైటీస్ అనేవి పంపించారు. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
వేడిగుందమ్మా.
పక్కనున్న బెల్ ఐకాన్ తప్పకుండా కొట్టండి. అలా కొడితేనే నేను పెట్టిన వీడియోస్ నోటిఫికేషన్తో మీ దాకా వస్తాయి. Thank you.